అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఊహించిన పరిణామాలు జరుగుతున్నాయి. ఊహించిన పరిణామాలు అంటే ఏంటని మీరు అనుకోవచ్చు. ఎప్పుడైనా సరే గతంలో వైఎస్ కానీ, చంద్రబాబు కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి కానీ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భాల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల మధ్యకాలంలో మంత్రివర్గాన్ని చేర్పులు మార్పులు చేసి కొంతమందిని తీసేయటం, కొంతమందిని యాడ్ చేయటం, ఇలాంటి ప్రక్రియ జరుగుతూ ఉండేది. ఇది ఎప్పుడు కూడా రెగ్యులర్గా వచ్చే పద్ధతి. ఎందుకంటే ఏ మంత్రికైనా సరే ఒక 2.5 సంవత్సరాల పీరియడ్ వాళ్ళ పనితీరు మీద కొలబద్ద కోసం ఒక 2.5 సంవత్సరాల పాటు ఆ మంత్రికి అవకాశం ఇచ్చేవాళ్ళు. అలాంటి పరిస్థితి ఇవాళ కూటమి ప్రభుత్వంలో లేదని చెప్పొచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మీద మెజారిటీ ఎమ్మెల్యేలు, ఎంపీలు తెలుగుదేశం పార్టీకి ఉన్నా కూటమి ప్రభుత్వాన్ని హైజాక్ చేసింది bjp. కేంద్రంలోని bjp వాళ్ళు కూటమి ప్రభుత్వాన్ని హైజాక్ చేశారు. ఎలా అని మీరు అనుకోవచ్చు. 10 ఎమ్మెల్యే సీట్లు, 5 ఎంపీ సీట్లు ఇలా కోరడంతోనే వాళ్ళు టీడీపీ పార్టీని హైజాక్ చేశారు. బలం లేకుండా, 1% ఓటింగ్ కూడా లేకుండా 5 ఎంపీ సీట్లు, 10 మంది ఎమ్మెల్యే సీట్లు తీసుకున్నారు. తీసుకుని 10లో 3 ఎంపీ సీట్లు, 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఇది మొత్తం 90% ఓటింగ్ కూడా టీడీపీ వాళ్ళదే. అయితే bjp ఓటు లేకపోయినా కానీ కేంద్రంలో అధికారంలో ఉండటం వలన వాళ్ళతో సఖ్యతగా ఉంటే రాష్ట్రంలో అనేక పనులు చేయించుకోవచ్చని చంద్రబాబు నాయుడు కేంద్ర పెద్దలు చెప్పిన అన్నిటికీ తలూపుతూ వస్తూ ఉన్నాడు. గతంలో కేంద్రం మీద పోరాటం చేశాడు 14-19 పీరియడ్లో. రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, అంత వైఫల్యం చెందామని చెప్పి భయపడి సరెండర్ అయిపోయాడు చంద్రబాబు నాయుడు కేంద్రానికి. అలాంటి పరిస్థితుల్లో కేంద్ర పెద్దలు దీన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఆల్రెడీ వైసీపీ వాళ్ళు రాజీనామా చేసిన రాజ్యసభ సభ్యుల్లో కూడా 2 రాజ్యసభ సభ్యులు, 2 ఎమ్మెల్సీ సీట్లు ప్లస్ రాష్ట్ర మంత్రివర్గంలో ఒక మంత్రిని తీసుకున్నారు. కొత్తగా ఇంకో ప్రపోజల్ పెట్టారు, ఇంకొక మంత్రిని మాకు ఇవ్వమని అడుగుతున్నారు. ఎవరు? ఢిల్లీ పెద్దలు చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడికి ఏం చేయాలో అర్థం కావట్లా. 1 ఇయర్ ఇంకా అవలా, రేపు 4వ తారీఖు కానీ 1 ఇయర్ అవుతుంది రిజల్ట్ వచ్చి. తర్వాత 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశారు. 12వ తారీఖు 1 ఇయర్లోనే మంత్రివర్గాన్ని రీషఫుల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం bjp పెద్దల యొక్క ఒత్తిడి. అయితే ఇక్కడ ఆల్రెడీ ఒక మాట ఇచ్చారు, నాగబాబు గారికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామని జనసేనకి. వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ఇంకో వ్యక్తి నాగబాబు గారికి ఇస్తామని చెప్పి 5 నెలల క్రితం లెటర్ ద్వారా కూడా రాశారు చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు నాగబాబు గారికి ఒకటి ఇవ్వాలి, ఇది అంతవరకు సరిపోతాయి. కానీ కొత్తగా bjp వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం లేదు. 25 ఫిలప్ అయిపోతే ఇంకోటి అవకాశం లేదు. కాకపోతే ఇప్పుడు ఎవరో ఒకరు తీసేయాలి, ముగ్గురిని తీసేసి కొత్త వాళ్ళకి ఇవ్వాలనేది ఒక ప్రపోజల్ నడుస్తూ ఉంది. ఎవరిని తీస్తారా ఏంటి అనేది రాష్ట్రం మొత్తం టీడీపీ వాళ్ళు చర్చిస్తారు. టీడీపీలో కొంతమంది bjp వాళ్ళు చెప్తే మనం చేయాలా, మనకు ఎందుకు చేయాలని చంద్రబాబు దగ్గర కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. చంద్రబాబు మౌనంగా విని ఊరుకున్నాడు. కానీ చంద్రబాబు మౌనానికి ఏంటి అంగీకారమే చంద్రబాబు మౌనానికి కారణం. ఏంటి, ఢిల్లీ పెద్దల యొక్క కోరుకున్న కోరికలన్నీ తీరిస్తే రాష్ట్రానికి ఫండ్ ఇస్తారు, రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తారనేది ఆయన ఉద్దేశం, చంద్రబాబు నాయుడు యొక్క ఉద్దేశం. అది అంతవరకు బాగానే ఉంది. అయితే ఢిల్లీ పెద్దలు ఇంకో మంత్రిని ఇవ్వమనేటప్పటికీ ఈయన మాట్లాడే పరిస్థితి. అయితే ఇప్పుడు 1 year అవ్వగానే మంత్రివర్గాన్ని కొద్దిగా మాడిఫై చేయాలి. షఫలింగ్ అంటానికి వీల్లేదు, మాడిఫికేషన్ పూర్తిగా ఇది 50% చేస్తే షఫలింగ్ అంటాం. అలాగే కాకుండా కొద్దిగా మాడిఫై చేసి ఇద్దరు ముగ్గురిని తొలగించి ఇంకొక ఇద్దరిని కొత్త వాళ్ళని తీసుకోవాలి, అందులో bjp కొట్టుకోవాలనేది ఆలోచనగా కనపడుతుంది. వీళ్ళల్లో ఎఫిషియన్సీకి పనిచేయని వాళ్ళు వార్తల్లో ఉన్న అంశం ప్రకారం ఉత్తరాంధ్ర నుంచి, గోదావరి జిల్లాల నుంచి, ప్లస్ మన రాయలసీమ నుంచి 3 ప్రాంతాల నుంచి కూడా ముగ్గురిని తొలగించి కొత్త వాళ్ళకి అవకాశం కల్పించాలి. అందులో bjpకి ఒకటి ఇవ్వాలి, 2 టీడీపీ వాళ్ళకి ఇవ్వాలనేది ఒక వాదన నడుస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుద్దో ఈ జూన్ నెలలోనే ముహూర్తం ఉన్నట్టుగా మనకు అందుతున్న సమాచారం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.